వినోద్ కుమార్ జిల్లా కలెక్టర్ వారికి, సోదరి జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, మరి వేదిక అలంకరించిన వడ్డర్ల నాయకులకు, మరి కార్యక్రమానికి హాజరైన వివిధ అందరికీ పేరు పేరు నమస్కరిస్తున్నా. రాష్ట్ర చరిత్రలోనే వడ్డర్లకు ఈరోజు బీసీలకు గుర్తించిందే మొట్టమొదట ఎన్డీఏ ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు కుప్పం నుంచి విశాఖపట్నం వరకు అనేక విన్నపాలు వచ్చాయి. ఒక మహావీరుడు వడ్డర్ల సంఘం నాయకులు అనేక సందర్భంలో కలిసి మాకి రాజకీయంగా కానీ మా వడ్డే ఓబన్న గారి ప్రభుత్వ అధికారికంగా ప్రకటించాలని విన్నపాల భాగంలోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి ఎన్డీఏ ప్రభుత్వం చాలా మహానుభావుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత అనేక మంది బీసీలకు, బోయలకు కానీ, వాల్మీకిలకు కానీ, వడ్డర్లు కానీ, మరి వీవర్స్ కానీ రాజకీయంగా అనేక పదవులు చైతన్యం తీసుకురావడం జరిగింది. ఈరోజు అదే భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం వడ్డర్లకు మహావీరుడైన 1918లో 17లో ఆయన సిపాయిల తిరుగుబాటు కన్నా ముందే మరి ఉయ్యాలవారి నరసింహారెడ్డి గారి అండన చేరి ఆయన స్ఫూర్తితోనూ తిరుగుబాటు చేసి ఆనాడు మన తెలుగు ప్రజలు, మన రైతులు, మన వాళ్ళు పడే ఇబ్బందుల్ని వీరోచితంగా పోరాడి మరి చరిత్రలో నిలబడ్డాడు. మనం అందరూ కూడా ఇలాంటి చరిత్ర పురుషులు మనం మన పిల్లలకు కానీ భావితరాలకు కానీ తెలియాలంటే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ మహనీయుడిని ఈరోజు నిజంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడం మనమందరూ కూడా ప్రభుత్వానికి గట్టిగా ధన్యవాదాలు చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరికీ కోరుతున్నాం. ఇది ఒక చరిత్ర, బీసీలందరూ గర్వించే చరిత్ర. మనకి బీసీలు గుర్తిస్తున్న ప్రభుత్వాలు ఉన్నాయి. ఈరోజు మనమందరూ కూడా ఆ ప్రభుత్వానికి అండదండగా ఉండి మరి ఈరోజు అనేక విన్నతులు మరి సంఘ నాయకులు చెప్పారు. రాజకీయంగా కూడా ఖచ్చితంగా ఈసారి అవకాశాలు వస్తాయి. అలాగే మరి పనిముట్లకు కానీ, మరి జేసీబీలకు కానీ కులి వృత్తుల వాళ్ళ వీళ్ళు కాయ కష్టం ఎక్కువగా పడతారు. మరి అనేక బలమైన పనులు, స్థానికంగా ఉండే కార్యక్రమాలన్నీ కూడా వీరే ముఖ్యంగా పోషిస్తారు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని జిల్లా కలెక్టర్ వారికి మా కదిరి నుంచి మరి గుత్తి వరకు అనేక మంది వడ్డర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మైనింగ్లో కానీ మరి పనిముట్లలో కానీ యంత్రంగంలో కూడా ప్రభుత్వానికి మీ ద్వారా కూడా రికమెండ్ చేయాల్సిందిగా కలెక్టర్ వారికి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను మీ అందరికీ ఒకటే చెప్పేది, మనములు గుర్తించేవాళ్ళు, మనములు క్షేమంగా కోరేవాళ్ళు, మన అభివృద్ధిని కోరేవాళ్ళు ఎవరున్నారో ఆ నాయకత్వం వెంట మనమందరూ కూడా ఉండాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఆర్టీసీ తరఫున ఒక్క రూపాయి ఛార్జీ పెంచకుండా చాలా ప్రాంతాల నుంచి కూడా బస్సుల్ని స్పెషల్ సంక్రాంతి కానుక కింద మేము దాదాపు ఈ ఆర్టీసీ జోనల్ నుంచి 2327 బస్సులు మద్రాసు, మరి బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ దూర ప్రాంతాల నుంచి మన బంధువులు, మన వాళ్ళు వచ్చేదానికి కూడా ఏర్పాటు చేయడం అనేది ఇదంతా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గోవర్ధన్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.